Hello guys, welcome to IJ BUZZ. Supreme Court 100 important జడ్జిమెంట్స్ని list release చేయడం జరిగింది. అందులో చోటు దక్కించుకున్న మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన 5 కేసుల గురించి మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కేసు,
ముఖ్యమైన తీర్పులలో ఫస్ట్ తీర్పు చూసుకున్నట్లయితే మనకు విభిన్న ప్రాణుల మనుగడకు అడవులు తప్పనిసరి. కేసు పేరు ఏంటంటే State of Telangana versus Mohammed Abdul Kasim, 2024 April 18. ఈ తీర్పు ద్వారా సుప్రీంకోర్టు వరంగల్ జిల్లాలోని రూపాయలు 5,000 కోట్ల విలువైన అటవీ భూమి ప్రైవేటు వ్యక్తుల పరం కాకుండా అడ్డుకుంది. అక్కడి కొంపెల్లి గ్రామ పరిధిలోని సర్వే నంబర్ 171/3 నుంచి 171/7లో ఉన్న 106.34 ఎకరాల అటవీ భూమిని ప్రైవేట్ వ్యక్తులది కాదని స్పష్టం చేసింది. ఇది 100 ఇంపార్టెంట్ జడ్జిమెంట్స్లో ఇదొక జడ్జిమెంట్ అన్నమాట, దట్టు మన తెలుగు రాష్ట్రాల నుంచి.
కేస్ 2.
రెండవ అతి ముఖ్యమైన తీర్పు చూసినట్లయితే సిఆర్పిసి సెక్షన్ 125 కింద భరణం కోరే హక్కు ముస్లిం మహిళలకు ఉంటుంది. కేసు పేరు వచ్చేసి Mohammed Abdul Syed versus State of Telangana, 2024 July 8. Case చూసినట్లయితే ముస్లిం మహిళలు వారి చట్టం కింద వివాహం చేసుకుని విడాకులు పొందినప్పటికీ సిఆర్పిసి సెక్షన్ 125తో పాటు 1986 చట్టం ప్రకారం ముస్లిం మహిళలకు విడాకుల విషయంలో హక్కుల రక్షణ వర్తిస్తుందని ధర్మాసనం స్పష్టం చేసింది. సిఆర్పిసి 1973లోని సెక్షన్ 125 ప్రకారం కూడా ముస్లిం మహిళలు భరణం కోరవచ్చని పేర్కొంది. విడాకులు తీసుకున్న మహిళలు ఈ రెండు చట్టాల్లో దేనైనా ఎంచుకోవచ్చని తెలిపింది. ఇది రెండవ ఇంపార్టెంట్ జడ్జిమెంట్ అన్నమాట 100 వాట్లో తెలుగు స్టేట్స్ నుంచి.
ఇప్పుడు కేస్ 3.
మూడవ అతి ముఖ్యమైన తీర్పు చూసుకున్నట్లయితే కోర్టు ధిక్కరణ చర్యలకు పాల్పడితే ఏడాది లోపు మాత్రమే చర్యలు తీసుకోవాలి. కేసు చూసుకున్నట్లయితే కేసు పేరు ఏంటంటే S Tirupathirao versus M Lingaiah, 2024 July 2022. ఈ విషయం కేసు చూసుకున్నట్లయితే కోర్టు ధిక్కరణ కింద ఏ చర్యలు తీసుకోవాలనుకున్నా వాటిని ఆ ధిక్కరణ జరిగిన ఏడాది లోపే మొదలు పెట్టాలని ధర్మాసనం చెప్పింది. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ యాక్ట్ 1974 లోని సెక్షన్ 20 ఇదే చెబుతోందని పేర్కొంటుంది. సో కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే కోర్టు ఇచ్చిన తీర్పులను ధిక్కరించడం, అంటే కోర్టు ఏదన్నా పనిష్మెంట్ ఇచ్చినప్పుడు దాన్ని చేయకపోవడం, లేదా ఆ తీర్పులు ఇచ్చిన జడ్జెస్ని దూషించడం వంటివి చేసినప్పుడు, లేదా కోర్టుని ధిక్కరించినప్పుడు ఈ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అనేది పనిష్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైతే ఒక పర్సన్ కోర్టుని ధిక్కరించినప్పటి నుంచి ఆ రోజు నుంచి ఏదైనా అతని పైన కేసు పెట్టాలి అని అనుకుంటే ఆ సంవత్సరం లోపే, ఆ రోజు నుంచి సంవత్సరం లోపే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇది మూడవ అతి ముఖ్యమైన తీర్పు.
కేస్ 4.
నాలుగవ అతి ముఖ్యమైన తీర్పు చూసుకున్నట్లయితే తీర్పు ఏమిచ్చిందంటే సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. సో ఎగ్జామ్లో కూడా అడిగే అవకాశం ఉంటుంది sometimes. State of Punjab versus Davinder Singh 2024 August 1. So case వివరాలు చూసుకున్నట్లయితే ఈ తీర్పుతో ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరించి ఇదే వర్గంలో అత్యంత వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక కోటా కల్పించడానికి 7 సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఆమోదముద్ర వేసింది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో 3 దశాబ్దాలుగా నలుగుతూ వచ్చిన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సమస్యకు తెరపడింది. ఈ case state of Punjab versus Davinder Singh పేరుతో ఉన్నప్పటికీ ఇందులో తెలుగు రాష్ట్రాల ఎస్సీ సంఘాల ప్రతినిధులు, ప్రభుత్వాలు పార్టీలుగా ఉన్నాయి. సో దీని పేరు వచ్చేసి స్టేట్ ఆఫ్ పంజాబ్ ఉన్నప్పటికీ కూడా ఇందులో తెలంగాణ మెంబర్స్ పార్టిసిపేషన్ కూడా ఉంది కాబట్టి ఇది తెలంగాణకి సంబంధించిన కేసులలో ఇది కూడా ఒక అతి ముఖ్యమైన కేసుగా భావించవచ్చు.
ఇప్పుడు కేస్ 5. వీడియోని ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. Please to like, share and subscribe to my channel.
ఐదవ అతి ముఖ్యమైన తీర్పు చూసుకున్నట్లయితే వివాహిత మహిళ జీవించుండగా స్త్రీధనాన్ని తిరిగి చెల్లించమని కోరే హక్కు ఆమె తండ్రికి ఉండదు. కేసు చూసుకున్నట్లయితే కేసు పేరేంటంటే Mulakala Malleswararao versus state of Telangana 2024 August 29. Case వివరాలు చూసుకున్నట్లయితే స్త్రీధనానికి మహిళ మాత్రమే ఏకైక యజమానని ఈ తీర్పులో పేర్కొన్నారు. ఇందులో భర్తకు ఏమాత్రం హక్కు ఉండదని స్పష్టం చేశారు. కూతురు బతికి ఉండగా తండ్రికి కూడా ఉండదని పేర్కొన్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే స్త్రీధనం అంటే ఏంటంటే ఎవరైనా ఉమెన్ ఆమె పనిచేసి సంపాదించుకున్న ధనాన్ని స్త్రీధనం అని అంటారు. అండ్ ఆల్సో ఆమె కొనుక్కున్న ఆస్తులని ఇవన్నీ కూడా స్త్రీధనం కిందకే వస్తుంది. ఈ స్త్రీధనం పైన ఎవరికి హక్కు అనేది ఉండదన్నమాట. సో ఈవెన్ భర్త కూడా ఈ స్త్రీధనం పైన హక్కు ఉండదు. అండ్ ఆల్సో తండ్రికి కూడా ఆమె బ్రతికున్నంత వరకు తండ్రికి కూడా ఈ స్త్రీధనం పైన హక్కు అనేది ఉండదు.
ఇది ఐదవ అతి ముఖ్యమైన తీర్పు అన్నమాట ఈ మన తెలుగు రాష్ట్రాల నుంచి. సో ఈ 5 తీర్పులు మాత్రమే అతి ముఖ్యమైన తీర్పులుగా ప్రకటించడం జరిగింది. సో 100 ఇంపార్టెంట్ జడ్జిమెంట్స్ తీసుకుంటే అందులో 5 జడ్జిమెంట్స్ మన తెలుగు స్టేట్స్ నుంచి రావడం జరిగింది, బోత్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణను చూసుకున్నట్లయితే.
ఈ వీడియో కింద friends, thank you for watching.